హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన సింపుల్ రెసిపీ అండి. కేవలం 5 మినిట్స్ ఇలా దోశలు ప్రిపేర్ చేసుకోండి. మనకి సోడా కానీ, ఈనో కానీ, పప్పు కానీ, రైస్ కానీ అవసరం లేదండి. ఎలాంటి పప్పు నానబెట్టకుండా ఇలా కేవలం 5 మినిట్స్లో ఇన్స్టెంట్గా దోశలు వేసుకోండి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. సౌండ్ చూడండి ఎంత చక్కగా వస్తుందో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మిక్సీ జార్లోకి 1 కప్పు బియ్య పిండి వేసుకోండి. నేను సూపర్ మార్కెట్లో దొరికే రైస్ ప్యాకెట్ తెచ్చుకొని ఆ బియ్య పిండి ఇందులోకి వేసుకుంటున్నానండి. అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పంచదార, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని 1 కప్పు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ స్టేజ్లో అరకప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసి పెట్టుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మనకి గరిటెతోటి చెక్ చేసుకోండి నీట్గా. అదే మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని వేసుకోండి. మనకి నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు. ఇలా చెక్ చేసుకోండి నీట్గా. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇంకా ఈ దోశలు వేసుకోవడమేనండి. చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు నాన్ స్టిక్ పెన్నం యూస్ చేసామంటే వాటర్ చల్లి క్లీన్ చేసుకొని వేసుకోండి. నేను క్యాస్ట్ ఐరన్ పెన్నం యూస్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని టిష్యూ తోటి నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా దోశలు వేసుకోవడమేనండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ దోశలు మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోండి, చక్కగా వస్తాయి. అప్పుడే అంటుకోకుండా. హైలో పెట్టామంటే అంటుకునే ఛాన్స్ ఉంటుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోండి. నీట్గా నిదానంగా స్ప్రెడ్ చేసుకోండి. వీలైనంత పతలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఫాస్ట్గా తిప్పకుండా ఇలా నిదానంగా వేసుకోవాలండి దోశలు అనేది. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి ప్రిపేర్ చేసుకున్న వెంటనే దోశలు వేసేసుకోండి. వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. పైన కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఒకవైపు కాల్చుకుంటేనే సరిపోతుందండి. దోశలు చక్కగా కాలిపోతాయి. చూడండి, మంచి కలర్ వస్తుందండి. కొంచెం పంచదార ఎక్కువ వేసుకుంటే ఇంకా రెడ్గా వస్తుందండి. నేను కొంచెమే వేసాను కాబట్టి మనకి దోశలు రెడీ అయిపోయాయండి. పల్లి చట్నీతో కానీ, ఏదైనా పచ్చడితో కానీ, కారప్పొడితో కానీ సర్వ్ చేసుకోండి. సింపుల్గా చేసుకుని ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ దోశలు రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అంతే అండి. చూడండి ఎంత క్రిస్పీగా వస్తాయో చెక్ చేసుకోండి. ఇలా చాలా క్రిస్పీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.